Hi friends, welcome back to our channel. ఎంతో రుచికరంగా, ఎంతో టేస్టీగా, ఆరోగ్యకరమైన స్వీట్ ఇప్పుడు మనం ఎలా తయారు చేయాలో చూద్దాం.
Hi friends, welcome back to our channel. నమస్కారం అండి అందరికీ, నేను మీ అరుణవగి. ఇవాళ రెసిపీ వచ్చేసి పెసరబేళ్ళతో పాయసం ఎలా చేయాలో నేను చూపిస్తానండి. దేవుడికి నైవేద్యంగా బెల్లంతో ఎలా చేయాలో నేను చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ముందుగా మనం ఇలాంటి గ్లాస్ తోటి ఈ సైజులో మనం మినపప్పును తీసుకోవాలండి. నేను ఈ సైజ్ తీసుకున్నానండి, నాకు ఇంతవరకు చాలు. ఇలా ఫస్ట్ ముందుగా కొన్ని నీళ్ళు వేసుకొని వీటిని కలిపి కడిగేసుకోవాలండి. ఇలా నీట్గా వాష్ చేసేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్నాక ముందుగా నానబెట్టుకున్నా పర్వాలేదు, ఇలా డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చండి. నేను ఇలా డైరెక్ట్గానే చేసుకుంటున్నాను. పాయసం అనేది జోరుగా ఉంటేనే బాగుంటుంది. ఇలా ఇన్ని నీళ్ళు వేసుకొని మనం స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఇలా స్టవ్ పైన పెట్టేసానండి. మనం ఇది ఉడికేలోపు నేను ఇందులోకి శనగబెల్లను కూడా తీసుకున్నానండి, హాఫ్ గ్లాస్ దీనికి. వీటిని కూడా వాష్ చేసేసి అవి 60% ఉడికేలోపు ఇవి కొద్దిగా నానతాయండి. అప్పుడు వీటిని అందులోకి వేసేసుకోవాలి. ఇలా వాటర్ వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అవి 60% ఉడికే వరకు అలాగే పెట్టేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆల్మోస్ట్ 60% ఉడికేసింది కదా. ఇందులోకి ఇక్కడ మనం నానబెట్టేసాం కదండి, ఇవి ఇలాగే ఈ వాటర్తో సహా వేసేసుకోవాలి. వీటన్నింటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులోకి ఇప్పుడు ఒక చుక్క నూనె నెయ్యిని వేసుకోవాలి. ఇలా ఒక స్పూన్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా యాడ్ చేసుకొని నెయ్యిలో ఉడికించుకుంటే పాయసం అనేది చాలా టేస్ట్గా వస్తుంది. కావాలంటే ఇంకొక స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, మీ ఇష్టం అది. కొద్దిగా ఒక 20% ఉడకనివ్వాలి. ఇలా ఈ స్వీటు చాలా టేస్ట్గా ఇష్టంగా తింటారండి పిల్లలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. అలాగే ఇది చాలా హెల్దీ అండి. చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ ఉడికేసాయి. ఇప్పుడు ఇందులోకి బెల్లం యాడ్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయ్యాక బెల్లం అనేది ఇలా 1 గ్లాస్ తీసుకున్నానండి నేను. మీకు ఎంత స్వీట్ కావాలో అంత చేసేసుకోండి. నాకు 1 గ్లాస్ చాలండి. స్వీట్ కోసమని నేను బాదాము కిస్మిస్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా అన్నింటినీ వేపుకోవాలి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోండి ఫ్రెండ్స్. నా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ నేను గోడంబి, ద్రాక్ష ఉందండి. స్వీట్ అనేది
వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఇందులో వేసేసేయాలి. మొత్తం అలాగే వేసేసుకోవాలండి. అది నెయ్యి కదా, సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయాలండి.
కానీ ఇలాచీని కానీ అలాగే సోంపుని కానీ యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇలాచీని యాడ్ చేసుకున్నాను.
సర్వ్ చేసుకొని తినేసేయడమే.
ఇంతేనండి, ఎంతో రుచికరమైన పాయసం రెడీ.
అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ పెసరబ్యాళ్ళ పాయసము రెడీ. మీరు కూడా ఫ్లేవర్ కోసం ఇలాచీ కూడా యాడ్ చేసుకోవాలండి, బాగుంటుంది ఫ్లేవర్ అనేది.
మా పిల్లలు ఇష్టంగా తినేటట్టు ఇలా స్వీట్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Okay friends, bye bye.
లేకుంటే సోంపు కూడా యాడ్ చేసుకోవచ్చు.